స్పష్టంగా వారి మాటల్లోనే అర్థమైంది, ఈ ప్రభుత్వం రెండు నెలలు సుమారు 200 కోట్ల రూపాయలు వెచ్చించి చేసిన సర్వే అంతా కూడా వృధా అని స్పష్టంగా వారి మాటలతోనే అర్థమైంది. వారి సర్వేతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 కోట్ల వెనుకబడుల తరగతుల వారు, బలహీన వర్గాల వారిని వంచించే విధంగా, వారిని గాయపరిచే విధంగా ఉందని స్పష్టంగా వారి మాటలతో వారు చెప్పకనే చెబుతూ వారు ముందు పోయే ప్రయత్నం చేశారు. వారి తప్పులని కప్పుపుచ్చుకునే ప్రయత్నం చేశారు. ఈ సర్వే అంతా కూడా మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూనే ఉన్నది. మా పార్టీ నాయకులు, నిపుణులు, సంఘాల, బీసీ సంఘాల వారు కానివ్వండి, దళిత సంఘాల వారు కానివ్వండి, అందరూ కూడా ఇది శాస్త్రీయ పద్ధతిలో చట్టపరంగా సర్వే జరగట్లేదు, దీంట్లో అన్ని లొసుగులే ఉన్నాయని చెప్పి మొదటి నుంచి చెప్తా ఉన్నా ప్రభుత్వం దీన్ని పెడిచెవిన పెట్టి ముందుకు వెళ్ళి ఏదో చేసే ప్రయత్నం చేశారు. కానీ ఈ సర్వే ఘోరంగా విఫలమైందని చెప్పి ప్రభుత్వం నిన్న ప్రకటన ద్వారా స్పష్టంగా ప్రజలందరూ కూడా తేటతెల్లమైపోయింది. అంటే దేశ చరిత్రలో ఎన్నో రాష్ట్రాలు కానీ, కేంద్రంలో నుండి అనేక సంస్థలు కానీ అనేక సర్వేలు చేశారు. ఇంత ఘోరంగా విఫలమైనటువంటి సందర్భాలు ఎప్పుడూ లేవు. సర్వే అనేది తప్పులు తడకగా ఉంది కాబట్టి దీన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏ రకంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి అర్థం కాక సర్వే పొడిగింపని, రీసర్వే అని చెప్పి మళ్ళీ అయోమయం సృష్టించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. అంటే ఈ చేతనేని ప్రభుత్వం, సర్వేనే చేయడం చేతగాని ప్రభుత్వం ప్రజలకి ఏ రకంగా సరైన పరిపాలన అందిస్తుందో ఒకసారి ఆలోచన చేస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా. సర్వే చేతగాని ప్రభుత్వం ప్రజలకి ఏ రకంగా పరిపాలన అందిస్తుంది? మేము ముందు నుంచి కూడా చెప్తా ఉన్నాం. గడిచిన 14 నెలల నుండి కూడా ఈ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ పని చేపట్టినా అన్నీ కూడా తిరోగమనమే, అన్నీ కూడా వాళ్ళకి బూమరాంగ్ అవుతూ వస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ యొక్క సర్వే కూడా అదే కోవలకు వస్తూ ఉన్నది. ప్రభుత్వం ఇంత ఘోరంగా విఫలమైందంటే వారు పరిపాలన చేతగాక, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక, గతంలో ఉన్నటువంటి బ్రహ్మాండమైన చక్కటి స్కీములను కొనసాగించలేక అబాసాపాలవుతూ రాష్ట్ర ప్రతిష్టనే దిగజారుస్తూ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు.
నిన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు రీసర్వే అని కొత్త రాజకీయ డ్రామాకి తెరలేపినారు. బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ వేదికగా చాలా స్పష్టంగా రీసర్వే చేయాలని చెప్పేసి మాతో పాటు అనేక కుల సంఘాల వారు, దళిత సంఘాల వారు, నిపుణులు, నిష్ణాతులు అందరూ కూడా రీసర్వే చేయాల్సని చెప్పి పట్టుబట్టినటువంటి సంగతి మనం చూశాం. ఎందుకంటే ఆ జరిగిన సర్వే చట్ట వ్యతిరేకంగా కుట్రపూరితంగా జరిగినటువంటి సర్వే అని తేట తెల్లమైంది రిపోర్ట్ రాగానే. ఈ సర్వే అంతా కూడా, మొన్నటి జరిగిన సర్వే అంతా కూడా సొంత రాజకీయ ప్రయోజనాల కోసం.